హరి ఓం. వంశీ టీవీ ప్రేక్షకులకు శుభాభినందనలు. భగవద్గీత జీవితాన్ని ఎలా మారుస్తుంది అంటే, సాధారణంగా ఒక వ్యక్తిగా ఒక తల్లి గర్భం నుండి పుట్టిన ప్రతి వ్యక్తి ఈ పాంచభౌతికంగా శరీరం కలిగి ఉంటారు. కాబట్టి ఈ శరీరం ద్వారా ఎటువంటి అద్భుతాలు చేయలేరు. ఎందుకు? పరిమితంగా ఉంటుంది కాబట్టి. కానీ ఇక్కడ రహస్యమైనటువంటి జ్ఞానం ఏంటంటే, ఆ పరిమితమైనటువంటి శరీరంలో కూడాను అనంతమైనటువంటి శక్తి ఇమిడి ఉంటుంది. ఆ అనంతమైన శక్తికి మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో మీరు అద్భుతాలు సృష్టిస్తారు. కానీ మనం ఎప్పుడు కూడాను ఈ యొక్క లిమిటెడ్ పరిమితమైనటువంటి శరీరానికి, మనసుకి, బుద్ధికి మనము మమేకమైపోయి దానికి అటాచ్ అయ్యి తాదాత్మ్యం చెంది ఈ యొక్క లిమిటెడ్ ఎంటిటీ, ఒక ఇండివిజువల్ నేను అనే భావనతో ఉండడం వలన మనం మనలో ఉన్నటువంటి అనంత శక్తి ప్రకటన కాదు. మీలో అల్పశక్తి ప్రకటమైనప్పుడు అల్పమైన కార్యక్రమాలు చే చేస్తారు. అందుకే ప్రపంచంలో ఇప్పటి వరకు ఎంతోమంది అద్భుతాలు చేశారు అంటే వారు తెలుసో తెలియకో ఆ అనంతమైన శక్తి కనెక్ట్ అయ్యింది అవడం ద్వారే వాళ్ళ ద్వారా అద్భుతాలు జరిగాయి. కానీ అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయి? అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయి అంటే, ఈ యొక్క ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పటికీ మనకి ఎటువంటి ఆటంకాలు కానీ, ప్రతిబంధకాలు కానీ, ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి అన్యాయము అధర్మం కలుగుతున్నప్పటికీ ధర్మం విడిచిపెట్టకుండా ఎవరైతే నిలబడుతుంటారో అప్పుడు ఆ ఈశ్వరుడే అద్భుతాలు సృష్టిస్తారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడాను ధర్మం విడిచిపెట్టకుండా ధర్మస్థాపన కోసము, ధర్మాన్ని అనుష్ఠానం కోసము చేసి ఎవరు జీవిస్తారో ఈశ్వరుడి ద్వారా అద్భుతాలు జరుగుతాయి అని ఒక అనంతమైన శక్తి మీలో ఉన్నటువంటి శక్తి ప్రకటమయ్యి అద్భుతాల కారణమవుతుంది. అంటే ఇంతకీ ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటంటే మొత్తం సకల ప్రాణుల్ని ధరించి ఉంచేది ధర్మము. కాబట్టి ఈ యొక్క సాధారణంగా ఒక ఇండివిజువల్ వ్యక్తి తనలో ఉన్నటువంటి కప్పివేయబడి ఉన్నటువంటి అవ్యక్తంగా ఉన్నటువంటి శక్తిని తను తెలుసుకొని అద్భుతాలు సృష్టించి ఒక సాధారణ మానవుడు మాధవుడుగా మారడానికి, అంటే మీలో ఉన్నటువంటి ఆ యొక్క అద్భుతమైన అనంతమైనటువంటి జ్ఞానశక్తి సామర్థ్యం కప్పివేయబడి ఉన్నది. ధూమేనావ్రియతే వన్నిహి యథాదర్శో మలేనచ అంటే ఏంటంటే, ఎలాగైతే అగ్ని కప్పివేయబడి పొగ ఎలాగైతే కప్పివేసిందో అగ్నిని ప్రకాశించకుండా, ఆ విధంగా మన జ్ఞానాన్ని ఈ అజ్ఞానం కప్పివేయబడింది.
అదేవిధంగా అద్దం పైన ఎలాగైతే ఆ దుమ్ము ధూళి ఎలాగైతే కప్పివేయబడిందో మన యొక్క ప్రతిబింబం స్పష్టంగా కనిపించట్లేదు. కాబట్టి ఆ దుమ్ము ధూళి పోవాలంటే ఆ యొక్క మళ్ళీ యథార్థంగా మనము ఆ యొక్క అద్దములో మనము ప్రతిబింబాన్ని స్పష్టంగా చూస్తాము. సో మనలో ఉన్నటువంటి నిత్యం నిరంతరము సమానంగా సమత్వంగా ఉన్నటువంటి చైతన్యం పైన ఈ అజ్ఞానం అనే ఒక భ్రమ ఉన్నది, దాన్ని తొలగించుకోవాలి. కాబట్టి అది తొలగించుకుంటే మీలో ఒక అద్భుతమైనటువంటి ఒక యోగిగా ప్రకటమవుతాడు. ఇంతకీ యోగి అంటే ఏంటి? ఫస్ట్ యోగ అంటే ఏంటి తెలుసుకోవాలి. యోగ అంటే కనెక్ట్, అంటే కలిపేది. ఏంటి కలిపేది? నేను అనాది కాలంగా నేను పరమాత్మ నుంచి నేను వేరుగా ఉన్నాను అనే ఒక అజ్ఞాన భావన ఏదైతే ఉందో అదే జీవుడు. ఆ జీవుడు అనాదిగా ఈశ్వరుడు నుంచి వేరుగా ఉన్నాననే భావనలో ఉన్నాడు. కాబట్టి ఇది పరమాత్మ, ఇది పరమాత్మ. సో పరమాత్మ యొక్క ప్రతిబింబమే ఇది జీవ జీవాత్మ. సో జీవాత్మ అనేది ఈ పరమాత్మను మర్చిపోయి ఈ యొక్క మూడు గుణాలు ఉన్నటువంటి మాయాశక్తితో కలిసిపోయి డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. అందువలన దీన్ని సంసారము అంటారు. అంటే ఏంటి సంసారం అంటే ఏంటంటే ఒడిదుడుకులు ఉంటాయన్నమాట, తక్కువ ఎక్కువ ఉంటాయన్నమాట. నేను పుట్టాను, నేను చనిపోతాను, ఈ సుఖము దుఃఖము ఈ సంసార సాగరంలో కలిసిపోతున్నాడు అనమాట. అసలైన స్వరూపం ఏంటి? అది నిత్యము, శాశ్వతము, సనాతనము, జ్ఞానము, అనంత ఆనందము, శాంతి స్వరూపము. దీన్ని మర్చిపోయి ఈ మూడు గుణాలతో ఉన్నటువంటి ఈ మాయాతో కలిసిపోయి ఈ వ్యవహారిక జీవితమే, ఈ ప్రపంచమే సత్యమని భ్రమిస్తున్నది. కాబట్టి ఈ భగవద్గీత తత్వం ఏదైతే ఉందో ఏం చెప్తుందంటే, నీ యొక్క స్వరూపము వీటితో కాదు, నీ స్వరూపం ఏదైతే ఉందో పరమాత్మ స్వరూపము అని చెప్పి ఈ యొక్క జీవ ఆత్మని తన ప్రతిబింబాన్ని బింబముతో కలిపేదే యోగము. ఎవరైతే ఈ యోగ జ్ఞానాన్ని తెలుసుకొని పూర్తిగా అదే నిష్ఠలో జీవిస్తారో వారిని యోగి అంటారు. కాబట్టి మనం ఏం చేస్తున్నా, మనం శరీరంతో చేస్తున్నా, మనం వాక్కుతో చేస్తున్నా, మన మనసుతో చేస్తున్నా, ఏ చేష్ట అయినా, ఏ యాక్షన్ అయినా పరమాత్మ యొక్క స్మరణతో, చింతనతో మీరు చేస్తే మీరు ఒక కర్మయోగిగా మారిపోతారు. కర్మయోగి అంటే ఏంటి? మీరు చేసే ప్రతి పని, ప్రతి యాక్షన్, ప్రతి చేష్ట స్వార్థం విడిచిపెట్టి, స్వలాభం విడిచిపెట్టి కేవలము జీ కేవలము లోక కళ్యాణము, లోక కళ్యాణము, జగత్ కళ్యాణము అంటే అంటే పూర్తిగా మీరు చేసే ప్రతి పని, ప్రతి మాట, ప్రతి ఆలోచన మొత్తం సృష్టి అంతా వ్యాపించి ఉన్నటువంటి ఈశ్వరునికే అర్చన, పూజ అనే భావంతో చేస్తూ దాని ద్వారా వచ్చే రిజల్ట్ ఏదైతే ఉంటుందో ఫలం, దాన్ని ఈశ్వర ప్రసాదంగా భావిస్తే ప్రతి ఒక్కరు కూడాను కర్మయోగులుగా మారుతారు. అందువలన అర్జునుడు ప్రప్రదంగా తను ఒక ఆత్మస్వరూప కలిగి నేను ఆత్మస్వరూపాన్నే అనే జ్ఞానం లేకపోవడం వలన నేను ఒక ధనుర్ధారిని అనే ఒక అభిమానంతో నేను నా కుటుంబ సభ్యులందరినీ చంపేస్తాను, లేకపోతే వారు నన్ను చంపేస్తారు అనే ఒక భ్రమలో పడి భయంలో భయము మోహంతో శోకములో మునిగిపోయారు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క ఆత్మస్వరూపతత్వాన్ని తెలిసి తెలియజేసిన తరువాత వారు కేవలము నిమిత్త మాత్రుడుగా, అంటే ఏంటి, సాక్షిగా, కేవలము కూడాను ఏ యాక్షన్ అయినా తనకి ఎక్కువ తక్కువని లేకుండా, ఇన్ఫీరియర్ సుపీరియర్ అనే ఫీలింగ్ లేకుండా కేవలము ఈశ్వర అర్చనగా, ఈశ్వర పూజా భావంతో ఆ యొక్క యుద్ధం స్టార్ట్ చేశారు. అక్కడ యుద్ధం అంటే మన నిత్య జీవితంలో మీరు చేసే ప్రతి డ్యూటీ, మీ కర్తవ్యాన్ని గుర్తు చేయాలి. కాబట్టి అర్జునుడు ఏది చేసినా ఆ ఈశ్వరుని పూజగా చేయడమే కర్మయోగం. కాబట్టి అందుకే అర్జునుడు నిశ్చింతగా ఎటువంటి భయం లేకుండా ఆ తర్వాత భగవద్గీత జ్ఞానం ద్వారా పూర్తిగా యుద్ధం చేసి దాన్ని ధర్మయుద్ధంగా ప్రకటించారు. ఎందుకంటే ధర్మ స్థాపన కోసం మీరు చేశారు కానీ తన స్వార్థం కోసం యుద్ధం చేయలేదు. కాబట్టి ఈ విధంగా మనము ప్రతి ఎక్కడ ఉన్నటువంటి వ్యక్తి అక్కడే ఉంటూ మీరు చేసే ప్రతి పనిలో కూడాను ఒక డైనమిజం అంటే ఏంటి, మీ హృదయంలో ఉన్న కల్మషం పోయి, అంటే purity in your heart, purity in your heart, clarity in your thought, dynamism in action, that is karma yoga, that is transformation, that is called completely enlightenment. అంటే ఆ సెల్ఫ్ రియలైజేషన్ ఏదైతే ఉందో, అంటే మీరు శరీరంలో ఉంటూనే శరీరంతో తాదాత్మ్యం, ఐడెంటిఫికేషన్ కాకుండా, అటాచ్ కాకుండా పూర్తిగా ఒక కారు నేను ఎలాగైతే ఉన్నానో, కారు నేను వాడుకుంటున్నాను అనే భావన ఎలాగ ఉందో, శరీరాన్ని నేను వాడుకుంటున్నాను అనే భావన కలిగినప్పుడు శరీరాన్ని కలిగింది దానికి మీరు కొంత రిపేర్ చేస్తారు. అంటే ఏంటి, దానికి ఏమైనా రోగం వచ్చిందనుకోండి, కొంత మెడికేషన్ తీసుకుంటారు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ నాకే రోగం వచ్చిందనే భావన విడిచిపెట్టి శరీరానికి మీరు కొంత ట్రీట్మెంట్ చేస్తారు. ఎలాగైతే కారుకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలాగైతే మనము సర్వీసింగ్ సెంటర్కి ఇస్తామో, అదేవిధంగా శరీరానికి కూడా మీ యొక్క గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తారు. సాధారణంగా ప్రతి మనిషి ఆ గ్యాప్ మర్చిపోతారు. నేను ఆత్మ వేరుగా ఉన్నదని భావన ఎవరికీ ఉండదు. కానీ ఎవరైతే ఈ భగవద్గీత తత్వాన్ని తెలుసుకుంటారో, నేను వేరు, శరీరం వేరు, నేను వేరు, మనస్సు వేరు, నేను వేరు, ఈ యొక్క కన్ను ముక్కు చెవులు నోరు ఈ ఇంద్రియములు వేరు అనేది స్పష్టత ఉంటుంది. కాబట్టి ఆ నాకెప్పుడు చావు లేదు, పుట్టుక లేదు, నేను చిదానంద రూప శివోహం శివోహం అంటే ఏంటి, జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అని చెప్పారు భగవద్గీతలో. అంటే ఏంటి, పుట్టినటువంటి ప్రతి రూపము ప్రతి శరీరానికి మరణము తప్పదు, మరణించిన దానికి జన్మ తప్పదు. కాబట్టి ఇది మీరు ఎప్పుడు కూడా ఆపలేరు. కానీ దాని వలన మనము చింతించడము శోకించడము వ్యర్థం.
కాబట్టి వాస్తవానికి మీకు పుట్టుక లేదు, మరణము లేదు, పుట్టింది చనిపోయేది శరీరమే. కాబట్టి మీలో ఉన్నటువంటి ఒక లిమిటెడ్ ఎంటిటీలో ఉన్నటువంటి అన్లిమిటెడ్ పవర్ ఉంది. ఆ పవరే పరమాత్మ. దాన్ని ఎప్పుడైతే మీరు కనెక్ట్ అవుతారో అప్పుడు మీరు ఈ సృష్టిలో సాధించలేదంటే ఏముండదు. అంటే you just unplug the wings and rise above, sky is the limit అంటారు. అంటే ఏంటి? మనలో ఉన్నటువంటి సంకుచితమైనటువంటి పరిచ్ఛిన్న భావనలు ఏవైతే ఉన్నాయో మనల్ని పట్టి లాగేస్తున్నాయి. ఈ ప్రిజన్ అంటే ఈ జైల్లో బంధిస్తున్నాయి. ఈ హృదయ గ్రంథి, ఈ హృదయం అనే లోపల ఉన్నటువంటి ఆ జైల్లో బంధిస్తున్నది. దానికి కారణము భయము. ఎందుకంటే నేను అల్పుడును అని అనుకోవడమే మన అజ్ఞానము. నేను మూర్ఖుణ్ణు, నేను అజ్ఞానిని, నేను పాపిష్టును అనుకోవడమే అత్యంత పాపము. ఎందుకంటే పాపిష్టులు సిన్నర్లు ఎవరు లేరు. ఎందుకంటే ప్రతి జీవి కూడాను ఆ యొక్క ఈశ్వర స్వరూపమే కాబట్టి ప్రతి ఒక్కటి కూడాను డివైన్. స్వామి వివేకానంద ఏం చెప్పారు? భగవద్గీత ద్వారా ఆయన కూడా చెప్పారు. ఏమన్నారంటే every soul or every self potentially divine. ప్రతి ఒక్క ఫామ్, ప్రతి ఒక్క లైఫ్ డివైన్ పవరే. కానీ దాన్ని మనం మేనిఫెస్ట్ అవ్వడానికి మనము అవకాశం కల్పించాలి. సో ప్రతి ఒక్కరిలో కూడాను ఒకే డివైన్ పవర్ ఉంటుంది. కాబట్టి worship God in man, worship God in animal, worship God in trees, worship God in insect, worship God in beggar, worship God everywhere అని చెప్పారనమాట. కాబట్టి భగవద్గీత తత్వాన్ని తెలుసుకునేటప్పుడు మీరు సాధించవలసింది సాధించింది, తెలుసుకోవాల్సింది తెలుసుకున్నది, ఎటువంటి టెన్షన్ కన్ఫ్యూజన్ ఉండదు. మీరు నిత్యము ఒక యోగిలాగా శాంత స్వరూపంగా ఉంటారు. ఎప్పుడైతే మీ హృదయంలో శాంతి నెలకొందో అప్పుడు మీరు అనంత ఆనందం, బ్రహ్మానందంగా ఉంటారు. కాబట్టి భగవద్గీత అనేది ఒక సాధారణ మానవుడి నుంచి మాధవుడుగా ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది, మానవత్వం నుంచి దైవత్వంగా మారుస్తుంది. కాబట్టి భగవద్గీత అనేది అల్టిమేట్ సొల్యూషన్. దానికి ఇంటర్మీడియట్ స్టేజ్లు లేవు. ఒకటి మీరు దాన్ని తెలుసుకుంటే మీరు కేవలము శ్రీకృష్ణుని వలె లీలలు చేస్తారు, లేకుంటే అసురుల వలె భయంతో భీతిల్లి ఆ కంసుడి వలె ఆ శోకములో భయంతో జీవిస్తారు. కాబట్టి భగవద్గీత అనేది మనందరికీ ఒక dynamic prescription, universal dynamic prescription. దాన్ని ఒక్కసారి టచ్ చేసి దాని స్వరూపాన్ని యథార్థంగా తెలుసుకున్నప్పుడు మీలో మీకు తెలియనటువంటి అనంత శక్తి జాగృతమవుతుంది. అది భగవద్గీత యొక్క గొప్పతనము. కాబట్టి భగవద్గీతని ప్రతి సాధారణ మానవుణ్ణి అసాధారణ మానవునిగా తయారు చేస్తుంది. ఒక ఆర్డినరీ పర్సన్ని ఎక్స్ట్రాడినరీ పర్సన్గా తయారు చేస్తుంది. ఒక డల్ పర్సన్ని బ్రిలియంట్ పర్సన్గా తయారు చేస్తుంది. సో బట్టి భగవద్గీత అనేది అల్టిమేట్ సో అల్టిమేట్ ఒక ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రదీపిక. అది ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుడు కూడాను సమానంగా, సమాన దృష్టితో అందరికీ సమానమైన హక్కు ఉన్నది. కాబట్టి దాంట్లో మతాలు, కులాలు, జాతి, ప్రాంతాలు, భాష ఇవన్నీ చొప్పించి ఆ యొక్క జ్ఞానం నుండి దూరం చేయడం అనేది అత్యంత పాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి భగవద్గీత ద్వారా మీరందరూ కూడాను ఆ దివ్యమైనటువంటి శక్తిని, మీలో ఉన్న దాగి ఉన్న ఆ దివ్య శక్తిని పెకలించి వెలికి తీసి మీరు ఆ యొక్క దైవ సంభూతులుగా, కారణ జన్మలుగా మారి ఈ యొక్క చరిత్రలో, ఆధ్యాత్మిక చరిత్రలో మీ యొక్క స్థితిని, స్థానాన్ని పదిలపరుచుకొని ఈ యొక్క మానవ జన్మానికి పూర్తిగా సార్థకత కల్పించాలని, అదేవిధంగా భగవద్గీత అనేది మనకి ఆత్మ, భగవద్గీతయే జీవితము, జీవితమే భగవద్గీత. హరి ఓం తత్సత్.